హాయ్ అండి, good morning, welcome to our live. Please అండి, don't hide, comment చేయండి. ప్రతి ఒక్కరు like కొట్టండి. Welcome to our live అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? Like అండ్ కామెంట్ చేయండి అందరూ. Welcome to our live అండి. కామెంట్ ఇచ్చేసేయండి ప్రతి ఒక్కరు ప్లీజ్. టకటక రావాలండి. ఏంటో మన live ఏదో పెడుతున్నామంటే పెడుతున్నాం అంతే సంగతులు. హాయ్ సంతోష్, హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much Santosh. Welcome to our live. ఎక్కడి నుంచి live చూస్తున్నారు? మన లైవ్కి వచ్చినందుకు చాలా thank you so much అండి. బాగున్నారా? తినేసారా? టిఫిన్ చేస్తారా సంతోష్? కొత్తగా వస్తే మాత్రం మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఓకేనా? Welcome to our live. హాయ్ అండి, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ప్లీజ్ అండి, ఎవరు కూడా హైడ్లో చూడొద్దు, ప్రతి ఒక్కరు కామెంట్ అయితే ఇచ్చేసేయండి. సరదాగా మాట్లాడుకుందాం. గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to our live. దయచేసి అందరూ కామెంట్ చేసేయండి. హాయ్ అండి, హలో, నమస్తే, నమస్తే అండి అందరికీ. Welcome to our live. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, అందరూ కామెంట్ చేసేయండి, చక్కగా లైక్స్ కొట్టండి. నిన్నే ప్రేమించాలని ఏంటో అండి, సొంత సొంతంగా కంటెంట్ చేసుకుందామన్నా utube వాళ్ళు ఏమంటారు అన్న భయం నాకైతే. అందరూ భయపెట్టేస్తున్నారు నన్ను. హలో అండి, నమస్కారం. హాయ్ హాయ్ సోమన్న గారు, నమస్తే మేడం అంటున్నారు. నమస్తే నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా ఏంటి నిన్న రాలేమని లైవ్కి సోమన్న గారు, నిన్న ఎందుకు రాలేదు? బిజీగా ఉన్నారా? Thank you so much. Tiffin చేశారా మరి?
Thank you Somanna గారు. భయం ఎందుకు మేడం? ఏమో అండి, అందరూ ఇది చేస్తే ఇట్లా అవుతుంది, అది చేస్తే అట్లా అవుతుంది. అసలు utube వాళ్ళు ఏం చెప్తున్నారు కూడా నాకైతే ఏం అర్థం కావట్లే. Thank you Pavan, thank you so much. Thank you, thank you. Welcome to our live అండి. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, అందరూ కామెంట్ చేయండి, లైక్స్ కొట్టండి. పవన్ తిన్నావా? సోమన్న గారు తిన్నారా? సంతోష్ గారు తిన్నారా? టిఫిన్ చేశారా అందరూ? ప్లీజ్ అండి, అందరూ మీరు ఇలా సపోర్ట్ చేస్తుంటే నాకు ఏ బాధ ఉండదు. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. మర్చిపోతావు, ఎందుకు మర్చిపోరు మీరు? అన్నీ మర్చిపోతారు. Thank you so much అండి. దీది my breakfast 11:30, my lunch 2:30, my dinner 10:30. అవును తెలుసు తెలుసు పవన్, ఏదో అడగాలని అలా అడుగుతున్నా అంతే. ఓకే దీది, బాయ్ బాయ్. ఎందుకు పవన్, ఎందుకు బాయ్ బాయ్ చెప్తున్నావు? ఒక 10 నిమిషాలు ఉండు, 10 నిమిషాలు ఉండు. సోమన్న గారు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంతే. హాయ్ అండి పవన్, ఉండు పవన్ కొద్దిసేపు. ఇక నువ్వు కూడా ఉండకపోతే ఇక నా లైవ్లో ఎవరు ఉంటారు చెప్పు. హాయ్ హాయ్, నమస్తే, welcome to our live. Didi duty Jana, I'm busy. ఓ అవునా, ఓకే ఓకే, పర్వాలేదులే మరి, వెళ్ళు వెళ్ళు పవన్, తప్పదు కదా మరి. Thank you, thank you so much. Welcome to our live అండి. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, అందరూ కామెంట్ చేయండి, లైక్స్ కొట్టండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? 4 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. హైడ్లో చూస్తే ఏం రాదు కాబట్టి కామెంట్ ఇచ్చేసేయండి అందరూ, ఇస్తే బాగుంటుంది.